ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఈ ఫోటో దేవుడి గదిలో ఉండాలండి. ఏ ఫోటో అంటే దక్షిణామూర్తి స్వామి ఫోటో దేవుడి గదిలో దక్షిణ వైపు ముఖంగా దక్షిణామూర్తి స్వామి ఫోటో ఉండాలండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దక్షిణామూర్తి స్వామి ఫోటో పెట్టుకోండి. ఏ ఇంట్లో అయితే దక్షిణామూర్తి స్వామి ఫోటో ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా మనశ్శాంతి లభిస్తుంది. అంతేకాదు, అపమృత్యు దోషం తొలగిపోతుంది. ఉదయం స్నానం చేసిన తరువాత దేవుడు గదిలో దీపం వెలిగించి పది నిమిషాలు దక్షిణామూర్తి స్వామి ఫోటో ముందర ధ్యానం చేస్తే చాలు, మీకు సంపూర్ణంగా మనశ్శాంతి లభిస్తుంది. అంతేకాదు, ఆ ఇంట్లో ఉన్న పిల్లలకు విద్యాప్రాప్తి, జ్ఞానం కూడా కలుగుతుంది. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా దక్షిణామూర్తి స్వామి ఫోటో తప్పకుండా ఉండాలి. రేపే తెచ్చుకోండి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్వామి దేవుడి గదిలో పెట్టి పూజ చేసుకోండి. అంతా శుభం జరుగుతుంది. స్వస్తి.